Hello everyone, welcome back to my channel Chotu's Happy Hub. మనం ఈరోజు ఈ వీడియోలో చోటు దగ్గర ఉన్న ఉయ్యాలల గురించి మాట్లాడుకుందాం. And also which is best and safe అని కూడా మాట్లాడుకుందాం. చూస్తున్నారు కదా, చోటుని మా అమ్మ ఉయ్యాల్లో వేస్తుంది. అంటే ఇది cradle సెరమనీ కాదు, నార్మల్గా బేబీస్ కోసం ఒక cradle ఉండాలి కదా, అందుకే మేము ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చోటుకి cradle తెప్పించింది మా మమ్మీ. newborn బేబీస్కి అప్పట్లో చీరలో కట్టి అలా వేసేవారు కదా, మా చోటుకు కూడా వేసాం. బట్ చాలా చిన్నగా ఉన్నాడు కదా, అందుకే మనం వేసిన వెంటనే దగ్గరగా లెగ్స్ అండ్ హ్యాండ్స్ అన్నీ దగ్గరగా అయిపోతాయి కదా, సో అలా వేయొద్దు అని చెప్పి ఈ ఈ ఉయ్యాల తెప్పించాం. ఇది చాలా సెక్యూర్, చాలా హ్యాపీగా బేబీస్ ఫ్రీగా లెగ్స్ అండ్ హ్యాండ్స్ మూవ్ చేసుకుంటూ హ్యాపీగా పడుకుంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మనకు అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి ఉయ్యాల్లో వేసేవారు. బట్ నాకు ఇది అంత సేఫ్ అనిపించలేదు. తర్వాత చోటికి మా అన్నయ్య ఈ cradle బుక్ చేశాడు. ఇది చాలా బాగుంటుంది. బట్ ఇది newborn బేబీస్కి అంటే త్రీ మంత్స్ వరకు అయితే బెటర్ కాదు. తర్వాత బేబీస్ ఎప్పుడైతే కూర్చుంటారో అప్పుడు మనం హ్యాపీగా దీంట్లో వేయచ్చు. దీంట్లో ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది, హ్యాపీగా పడుకుంటారు కూడా, మనకి ఏ రిస్క్ ఉండదు. ఎస్, ఇదే మా చోటు cradle కలెక్షన్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Thank you. Bye bye.